Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకనేసి బయట బట్టలు తీస్తూ ఉన్నాను అనమాట. నిన్న సాయంత్రం తీయలేదు. ఇక ఫోన్ అక్కడ పెడితే మా బాబు కూడా ఒక ఫోన్ తీసుకొచ్చిండు అనమాట. పేటిఎంతో ఉంటుంది అది, ఆ ఫోన్ అనమాట అది. ఇంకా మా పిల్లలు చూడండి ఇద్దరు ఆయ్ ఆయ్ అనుకుంటూ వస్తూ ఉన్నారనమాట ఫోన్ దగ్గరికి. ఫోన్ ఎక్కడ అవతల పడిపోతుంది అని నేను వచ్చి తీసుకున్నాను అనమాట ఫోను. ఇంకా బట్టలు తీసినాక కొన్ని బట్టలు ఉన్నాయి, అవి ఎండేయలేదనమాట. బయట ఎండేద్దామనేసి ఆరేద్దామనేసి బయటకైతే వచ్చేసినాము. మేము ఎటు వెళ్ళినా కూడా ఇంట్లోనైనా బయటనైనా ముగ్గురం వెళ్ళాలన్నమాట. లేకపోతే ఇద్దరు పిల్లలు కూడా కొట్టుకుంటూ ఉంటారు ఊకే. వాళ్ళిద్దరు, బాబు కొడుతూ ఉంటాడు అనమాట పాపని, ఆమె ఏమో ఇంకా ఏడుస్తూ ఉంటుంది ఊకే. అందుకనేసి ఇక వాళ్ళని కూడా బయటికి తీసుకొని వస్తా. అట్లనే కొద్దిసేపు వాళ్ళు బయట అటు ఇటు తిరిగినట్టు ఉంటుంది అనేసి బట్టలు తీసేటప్పుడు ఎండేసేటప్పుడు అట్లా కొద్దిసేపు వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఉంచుతాను అనమాట. చూడండి వాళ్ళు ఏం చేస్తున్నారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారనమాట. ఇంకా నేనైతే బట్టలు అయితే ఎండేస్తున్నాను. వంట కూడా చేసిన, చికెన్ కర్రీ అయితే చేసిన. ఇంకా బట్టలు అయితే అయిపోయిందనమాట. పిల్లలకు అన్నం తినిపిద్దామనేసి, వాళ్ళకి ఇంకా స్నానం కూడా చేయించలేదు అప్పటికి. అన్నం తినిపించినాక స్నానం చేపిద్దామనేసి అన్నం పెడుతున్నాను అనమాట వాళ్ళకైతే. అన్నం అట్లనే కూర అయితే పెట్టేస్తున్నా, వేసాను చికెన్ అనమాట. ఇంకా వాళ్ళిద్దరికైతే తినిపిద్దామనేసి ఇంకా పెడుతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోకండి. ఇంకా వాళ్ళకి తినిపించాక నేను పెట్టుకుంటున్నాను అనమాట అన్నము. మళ్ళీ రైస్ వండాలి పిల్లల కోసం ఈవినింగ్ టైంలో, అప్పుడు తింటారు మళ్ళీ వాళ్ళు. రైస్ లేదనమాట, అయిపోయింది. ఇంకా నేను కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేనైతే కర్రీ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మళ్ళీ తినిపించాక నేను కూడా తిందామనేసి వేసుకుంటున్నా. కొంచెమే ఉందనమాట కర్రీ అయితే అయిపోయింది. బాక్స్ కట్టాను కదా, అయిపోయింది. ఇంకా ఇక్కడ మొత్తం గిన్నెలు అయితే తోమేసుకుంటున్నా. అన్నం తిన్నాక గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే తోమేసుకుంటున్నా. కూర ఉంటే కొంచెం పక్కకు పెట్టేసి అన్నం అయితే అయిపోయింది. మొత్తం కడిగేసి అయితే ఇక పెట్టేసుకుంటున్నాను అనమాట. వాటర్ మిలన్ ఇచ్చిన అనమాట పిల్లలకి, తిన్నారు వాళ్ళు మంచిగా. తినరనుకున్నా నేను, తినరని మేము ఇన్ని రోజులు తీసుకోలేదు, కానీ మంచిగా తిన్నారనమాట. రెండు ఇస్తే చెరొకటి ఇస్తే వాళ్ళిద్దరైతే తిన్నారు. ఇంకా సింక్ మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నా ఇక్కడ. మీరేం కర్రీస్ వండుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నీట్గా అయితే తుడిచేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Bye bye.